హైదరాబాద్ ఎర్రగడ్డ ఆసుపత్రిలోని మానసిక రోగులకు సరైన అన్నం అందించకపోవడం దారుణమని మాజీ మంత్రి BRS ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. ప్రభుత్వం చేతకానితనం వల్లే రోగులు ఇబ్బంది పడుతున్నారని మండిపడ్డారు. దక్షిణ కాశీగా పేరు పొందిన వేములవాడ రాజన్న ఆలయంలో భక్తులు ఇచ్చిన 27 కోడెలు మృతి చెందడం దారుణమని విమర్శించారు. పశువులకు కాస్త పచ్చిగడ్డి పెట్టకుండా దేవాదాయ, పశుసంవర్ధక శాఖ అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. బీఆర్ఎస్ నేతలను కేసుల్లో ఇరికించే విషయం కాకుండా పాలనపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టి సారించాలని హరీష్ రావు సూచించారు.
వేములవాడ రాజన్న క్షేత్రంలో కోడెలకు గడిపెట్టే శాతకానిపై ఎర్రగడ్డ ఆ మానసిక రోగులకు కూడా అన్నం పెట్టే శాతకాని ప్రభుత్వం. దాదాపు 70-80 మంది మానసిక రోగులు కలుషిత ఆహారం తిని ఇలా అనారోగ్యం పాలైంది. ఇప్పటికైనా సోయి తెచ్చుకోండి. ఎంతసేపు బీఆర్ఎస్ వాళ్ళని ఏ కేసులు ఇరికిద్దాం, కమిషన్లు వేద్దాం, అక్రమ కేసులు పెడదాం, సోషల్ మీడియా పోస్టుల పెట్టిన వాళ్ళని ఇరికిద్దాం, లేదా కేటీఆర్ గారి మీద కేసు పెడదాం, కేసీఆర్ గారి మీద కేసు పెడదాం, రావుని ఇరికిద్దాం. ఇదే తప్ప రేవంత్ రెడ్డికి ఇంకో పని ఉండదా? ఈ పని తప్ప నువ్వు అసలు పని చేస్తలేవు.